తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న all India scholarship exam pass అవ్వండి. 2 years ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
Welcome to Suman TV. Dhanush కడుపు మంట లేదంటే నయనతారది ఓవర్ యాక్షనా? సోషల్ మీడియాలో కామెంట్స్ చూస్తుంటే కొందరు ధనుష్ది కడుపు మంట అంటున్నారు, ఇంకొందరు నయనతారది ఓవర్ యాక్షన్ అని చెబుతున్నారు. ధనుష్ది కడుపు మంట అనేవాళ్ళు నయనతార ఎదుగుదలను dhanush చూడలేకపోతున్నాడు అని వాదిస్తుంటే, నెట్ఫ్లిక్స్లో తన డాక్యుమెంటరీకి పబ్లిసిటీ సంపాదించుకోవడానికే ఇలా చేసిందని నయనతార పైన కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ ఈ ఇద్దరి మధ్య వచ్చిన వివాదం ఏంటి, దాన్ని జనం అర్థం చేసుకున్నది ఏంటో ఓసారి చూద్దాం. సినిమాల్లో కనిపించే హీరో dhanush మనకు భలే నచ్చుతాడు. మొహం పైన అసలు స్వార్థమే ఉండదు, అమాయకుడిలా ఉంటాడు. ఒక్కటంటే ఒక్క చెడ్డ గుణం కూడా కనిపించదు. హీరోలకి మనం ఫ్యాన్స్ అవ్వడానికి అసలు కారణాలు కూడా ఇవే. కానీ రియల్ లైఫ్లోకి వస్తే వాళ్ళ చుట్టూ అనేక వివాదాలు ఉంటాయి. వాళ్ళ సినిమా క్యారెక్టర్కి పూర్తి విరుద్ధంగా ఉంటారు కొందరు. నయనతార వివాదం తర్వాత dhanush అలాగే కనిపిస్తున్నాడేమో అనిపిస్తుంది. ఇంతకీ ఈ వివాదం ఏంటో నేను మీకు ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు. కానీ ఎందుకు dhanush ఇంత కఠినంగా ప్రవర్తించాడు అన్నది ఇక్కడ ఇప్పుడు మాట్లాడుకుందాం. నెట్ఫ్లిక్స్లో విడుదలైన డాక్యుమెంటరీ బియాండ్ the ఫెయిర్టేల్లో తనకు బాగా పేరు తెచ్చిపెట్టిన నానుం రౌడీ తాన్ వీడియో క్లిప్ను వాడుకోవాలనుకుంది నయనతార. అది కూడా సినిమాలో క్లిప్ కాదు, సినిమా తీసే టైంలో వేరే కెమెరాతో రికార్డు చేసిన ఫుటేజ్. అది కూడా 3 సెకండ్లు మాత్రమే. అంతేకాదు, సినిమాలోని కొన్ని క్లిప్స్ను కూడా వాడుకునేందుకు dhanush చుట్టూ తిరిగింది నయనతార. ఎందుకంటే dhanush ఈ సినిమా ప్రొడ్యూసర్. 2 ఏళ్ల నుంచి ధనుష్ను రిక్వెస్ట్ చేస్తున్నా ఆయన కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. జరిగేదేదో జరగని అనుకున్న నయనతార తన కెమెరాతో తీసిన ఆ 3 సెకండ్ల క్లిప్ని తన డాక్యుమెంటరీ ట్రైలర్లో పెట్టించింది. 2 ఏళ్ల నుంచి రాని రిప్లే లీగల్ నోటీస్ రూపంలో ఇప్పుడు వచ్చింది. 24 గంటల్లో ఆ క్లిప్ డిలీట్ చేస్తారా లేదంటే 10 కోట్ల జరిమానా కడతారా అన్నది నోటీస్ సారాంశం. ఇది చూస్తే మీకేమనిపిస్తుంది? dhanush అవకాశం కోసం ఎదురు చూశాడనిపిస్తుంది కదా. 2 ఏళ్లుగా బతిమలాడుతుంటే కనీసం కట్టసీకి కూడా మాట్లాడని dhanush నెట్ఫ్లిక్స్లో ప్రోమో రిలీజ్ అయిన రెండో రోజునే నోటీస్ ఇవ్వటాన్ని ఎలా అర్థం చేసుకుంటారు? ఖచ్చితంగా నయనతార మీద ధనుష్కు కడుపు మంటతో ఉన్నాడు అనుకుంటారా లేదా? ఉన్నాడన్న మాటను నయనతార కూడా తను రిలీజ్ చేసిన బహిరంగ లేఖలో చెప్పింది. నీ నీచపు బుద్ధి బయటపడిందని చెంప చెళ్ళుమనేలా చేసింది. ఇక్కడ ఇంకో విషయం కూడా బయటపడింది. ధనుష్కి నయనతారకి మధ్య ఏదో తీర్చుకోలేని పగలు ఉన్నాయేమో అని. ఏంటా అని గూగుల్ చేస్తే నానుం రౌడీదా అనే సినిమా టైంలో జరిగిన కొన్ని సంఘటనలు మనకు కనిపిస్తున్నాయి. నానుం రౌడీదా అనే సినిమా నయనతార లైఫ్లో 3 సంఘటనలకు కారణమైంది. ఒకటి, నయన్ను లేడీ సూపర్ స్టార్గా మార్చింది. 2, ఇదే సినిమా డైరెక్టర్ విఘ్నేష్ శివన్ను నయనతార లైఫ్ పార్ట్నర్గా మార్చింది.
At the same time hero ధనుష్ని శత్రువును చేసింది. మొదటి రెండు ఇన్సిడెంట్స్ ఓకే, మరి ధనుష్కు ఎందుకు నయనతార శత్రువుగా మారింది? తను అనుకున్నట్టు ఈ సినిమా రాలేదని dhanush విమర్శించారు. సినిమా మొత్తం హీరోయిన్ సెంట్రిక్గా మార్చాడని డైరెక్టర్ విఘ్నేష్ పైన కోపంగా ఉన్నాడు. 6 కోట్ల బడ్జెట్ సినిమాను 10 కోట్లకు పెంచాడని మాట్లాడాడు. ఇదంతా పక్కన పెడితే ఇదే సినిమాకు నయనతార బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డు గెలుచుకుంది. ఆ రోజు స్టేజీ పైన ధనుష్పై ఓ కామెంట్ కూడా చేసింది నయనతార. సినిమా నాకు బాగా నచ్చింది, కానీ నా నటనను నిర్మాత dhanush అసహించుకున్నాడు అని మాట్లాడింది. ఇదే సభలో ఉన్న dhanush సన్నగా నవ్వాడు, కానీ ఆ నవ్వుకు రివెంజ్ ఇప్పుడు తీర్చుకున్నాడని తమిళ ఇండస్ట్రీ గుర్తు చేసుకుంటోంది. ఒక్కోసారి ఆలోచిస్తుంటే సినిమా ఇండస్ట్రీలో ఇంత కుళ్ళు కుతంత్రం ఉంటుందా అనిపిస్తుంది. నిజానికి నానుం రౌడీ తాన్ సినిమా నయనతార లైఫ్లో చాలా ఇంపార్టెంట్ సినిమా. తన ప్రేమ పెళ్లిపైన నెట్ఫ్లిక్స్ తీసిన డాక్యుమెంటరీకి ఈ సినిమాలో సెట్స్లో రికార్డ్ చేసిన వీడియోలు చాలా ముఖ్యం కూడా. నిజానికి తోటి నటులకు సాయం చేయాలి, కానీ dhanush నయనతారకు గాయం చేశాడన్నది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. నెట్ఫ్లిక్స్ రిలీజ్ చేసిన ట్రైలర్లో మిగతా సినిమాల్లోని నయనతార క్లిప్స్ ఉన్నాయి, ఆమె నటించిన కోస్టార్స్ అభిప్రాయాలున్నాయి. కానీ వాళ్ళ మధ్య ప్రేమ పుట్టడానికి కారణమైన నానుం రౌడీ ధాన్ సినిమా మాత్రం పూర్తిగా మిస్ అయింది. dhanush ఉద్దేశపూర్వకంగానే అడ్డుకున్నాడనేది ఇక్కడ అర్థమవుతోంది. నయనతార ఉద్దేశం ఇక్కడ గొప్పగా కనిపిస్తే dhanush ఉద్దేశం పూర్తిగా స్వార్థంగా కనిపించింది. అందుకే సోషల్ మీడియాలో నయనతారకు తోటి నటుల నుంచి బోలెడంత మద్దతు లభించింది. అనుపమ పరమేశ్వరన్, అంజు కురియన్, ఐశ్వర్య లక్ష్మి లాంటి హీరోయిన్స్ నయనతారకు మద్దతు ప్రకటించారు. ధనుష్ది వ్యక్తిగత కక్షాన్ని వాళ్ళు కూడా మాట్లాడుకొచ్చారు. ఇదే టైం అనుకొని సుచిత్ర కృష్ణన్, గతంలో dhanush తనకు మత్తుమందిచ్చి లైంగిక దాడి చేశాడని ఆరోపించిన మహిళ మళ్లీ తెరపైకొచ్చింది. నయనతార చేసిన పనికి స్ట్రాంగ్గా మద్దతిచ్చింది. dhanush తన సినిమాల్లో నటించే హీరోయిన్లందరినీ లైంగికంగా వేధించాడని ఆరోపించింది. అతని సినిమాలో నటించిన ప్రతి హీరోయిన్కు ధనుష్తో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పుకొచ్చింది. దీంతో సినిమా ఇండస్ట్రీలో హీరోగా ఉన్న dhanush ఒక్కసారిగా ప్రపంచానికి విలన్గా కనిపించాడు. మరి ఈ వివాదంపై dhanush వాదనేంటి? అదర్ సైడ్ కూడా ఉంటుంది కదా. dhanush మాట్లాడలేదు, కానీ అతని లాయర్లు చాలా క్లియర్గా చెబుతున్నారు. ఏదైనా ఒక సినిమాను నిర్మించినప్పుడు ఆ సినిమాకు సంబంధించిన పూర్తి కంటెంట్పై ఆ సినిమా నిర్మాతకే హక్కు ఉంటుందన్నది వాళ్ళ వెర్షన్. ఎవరి కెమెరాలతో వీడియోలు రికార్డ్ చేసినా ఆ హక్కులు నిర్మాత ధనుష్కే చెందుతాయని చెబుతున్నారు. నెట్ఫ్లిక్స్ ఇండియాను నయనతార తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. అందుకే క్లిప్ డిలీట్ చేయండి, లేదంటే 10 కోట్ల పరిహారం చెల్లించండి అని నోటీసు పంపించినట్టు చెబుతున్నారు. ఇంకో అడుగు ముందుకేసి సోషల్ మీడియాలో కొందరు నెటిజన్లు తమ డాక్యుమెంటరీకి పబ్లిసిటీ చేయడం కోసమే నయనతార ఇలా వివాదాన్ని రగిల్చిందని కొందరు కామెంట్ చేస్తున్నారు. అందుకే ధనుష్ది కడుపు మంట లేదంటే నయనతారది ఓవర్ యాక్షన్ అన్నది ఇక్కడ ప్రశ్నగా మారింది. కానీ ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.